ప్రజా జాగృతి ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ రవీంద్ర పటేల్. ఈరోజు పత్రిక చూసినట్టయితే ముఖ్యాంశాలు ఈ విధంగా ఉన్నాయి. మహిళలే యజమానులు, వారి పేరిటే ఫ్యామిలీ డిజిటల్ కార్డులు జారీ. అక్టోబర్ 3 నుంచి పైలట్ ప్రాజెక్టుగా క్షేత్రస్థాయి పరిశీలన. బ్యాంకు ఖాతాలు, పాన్ కార్డుల సమాచారం తీసుకోవద్దు. సమీక్షా సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి. ప్రభుత్వం జారీ చేయనున్న కుటుంబ డిజిటల్ కార్డులో మహిళలే ఇంటి యజమానులుగా గుర్తించాలి. కుటుంబ సభ్యుల పేర్లు కార్డు వెనుక వైపు ఉండాలి అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. ప్రయోగాత్మకంగా వచ్చే నెల 3 నుంచి ప్రతి శాసనసభ నియోజకవర్గంలో రెండేసి ప్రాంతాల్లో క్షేత్రస్థాయి పరిశీలన చేయిస్తామని, ప్రజల నుంచి బ్యాంకు ఖాతాలు, పాన్ కార్డుల వంటి సమాచారం తీసుకోవాల్సిన అవసరం లేదని స్పష్టం చేశారు. అయితే ఇది వాస్తవమే, ఎందుకంటే ఆధార్ కార్డు మామూలు ఉన్నాయి కదా, ఇప్పుడు ఏది తీసుకోవద్దు అనుకున్నామో అవి తీసుకోకుండానే మంచిది. పాన్ కార్డు కానీ బ్యాంక్ ఖాతాలు కానీ, ఎందుకంటే ఈ మిస్యూజ్ ఎక్కువైతుంది బయట, కాబట్టి అవి తీసుకోవద్దు. మహిళా సాధికారత ఏదైతే అంటున్నామో దాని కొరకు ఖచ్చితంగా మహిళల పేరు ఉండడం అనేది కూడా అవసరమే. కాబట్టి దీన్ని మనం స్వాగతిద్దాం. కాకపోతే ఇది క్షేత్రస్థాయిలో అయితే దీనిలో ఏం చెప్తున్నాం మనము, బ్యాంక్ ఖాతాలు, పాన్ కార్డు సమాచారం తీసుకోవద్దు అంటున్నాము. కానీ ఇప్పుడు బ్యాంకుకి కానీ పాన్ కార్డుకి కానీ ఆధార్ కార్డు లింక్ అయ్యే ఉంది. ఇప్పుడు రేషన్ కార్డు కూడా ఆధార్ కార్డు లింక్ అయ్యే ఉంటుంది. ఒక రేషన్ కార్డు తీసుకునేటప్పుడు ఈ రెండు తీసుకోకున్నా ఇబ్బంది ఏం లేదు, ఎందుకంటే ఆధార్ కార్డు లింక్ అయిపోయింది ఉంది కాబట్టి ప్రతి దానికి కూడా ఆధార్ కార్డు లింక్ పై ఉన్నది. ఇది మిస్యూజ్ కాకుండా ఏం చర్యలు తీసుకుంటున్నారు అన్నది కూడా ఆలోచించాలా. ఇప్పటికే చాలాసార్లు కొన్ని కొన్ని కేసులు చూస్తున్నాము, ఆధార్ కార్డు తోటి అన్నీ వస్తుంది డేటా మొత్తం. ఇక్కడ మీకు ఏమున్న ఆస్తులు కానీ మిగతా ఏమున్నాయి, మీ ప్రాపర్టీస్ ఏమున్నాయో ఆధార్ కార్డు నంబరు ఎక్కడ పేరు కొట్టంగా ఆధార్ కార్డు వస్తుంది. ఆధార్ కార్డు చూసినట్టయితే మీకున్న డేటా మొత్తం వస్తుంది. కాబట్టి ఈ డేటా బహిర్గతం కాకుండా మిస్యూజ్ కాకుండా మరి ఏ విధమైన కఠిన చర్యలు తీసుకుంటారో దాని గురించి ఫస్ట్ ఆలోచన చేసి దాని తర్వాతనే ఇది కొంచెం చేస్తే బాగుంటుందని చెప్పేసి ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా ఏ ఒక్కరిని బలవంతంగా తరలించం, మూసీ నిర్వాసితులకు శాశ్వత పునరావాసం, జీవనోపాధి కల్పిస్తాం. 2026 జూన్లోపు నదిలో మంచినీళ్ళ ప్రవహించాలన్నది సీఎం లక్ష్యం. పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి దానకిషోర్. అనుమతులు లేని భవనాలనే కూల్చేస్తున్నాం, పేదలు కాదు తిమింగలాలే మా లక్ష్యం, ప్రజలు నివసిస్తున్న వాటి జోలికి వెళ్ళడం లేదు. హైడ్రా కమిషనర్ రంగనాథ్. మరి ప్రజలు నివసిస్తున్న ఇండ్లను మేము కూలుస్తలేము అని రంగనాథ్ అంటున్నారు. మరి ప్రజలందరూ కూడా ఇప్పుడు బయటకు వచ్చేసి నిన్ననే ఒక ఇన్సిడెంట్ జరిగింది, ఒక మహిళ ఆత్మహత్య చేసుకోవడం. ఇప్పుడు వచ్చిన సమాజం ఎక్కడైనా చూసినా, ఇక్కడ పేపర్లో చూసినా టీవీలో చూసినా అక్కడ పేద మహిళలు, అయ్యా మేము 20 ఏళ్ళ నుంచి 30 ఏళ్ళ నుంచి ఉంటున్నాము ఇక్కడ, మరి మాకు ఇబ్బంది అవుతుంది, ఎప్పుడు కూలుస్తారా ఏందని, మేము తిండి తింటలేము, నిద్ర ఉండలేదు, మాకు ఇబ్బంది అవుతుంది అంటున్నారు. కాబట్టి క్షేత్రస్థాయిలో ఏదైతే ఉందో మీరు పరిశీలించండి. ఇట్లా రూమర్స్ను ఏదైతే బయట జరుగుతున్నాయో ఆ రూమర్స్ను అరికట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. క్షేత్రస్థాయిలో పరిశీలించండి, వాస్తవానికి ఎంత ఉందో చూసి వాళ్ళకు ఎవరికైతే లేదో వాళ్ళ ధైర్యం వేయండి. ఎవరైతే ఆ బఫర్ జోన్లో కానీ మిగతా మీకు ప్రభుత్వ దీంట్లో చెరువులలో ఉన్నారో వాళ్ళకు ఖచ్చితంగా వాళ్ళకు నోటీస్ సర్వ్ చేయండి, సమయం కూడా ఇవ్వండి. ఇప్పుడు ఇందాక మీరు ఒక దాంట్లో ఏది కాలేజీలు అన్నారు, కాలేజీలో విద్యార్థి ఉంది కాబట్టి వాళ్ళ లైఫ్ ఖరాబ్ అవుతుంది కాబట్టి మేము వాళ్ళకు నోటీస్ ఇచ్చినాము, కాలేజ్ అయిపోయిన తర్వాత చేస్తాము అంటున్నాం. మరి అదేవిధంగా పెద్ద పెద్ద ఇళ్ళల్లో కూడా ఖాళీ చేసేటప్పుడు మాకు సమయం ఇస్తలేరు. కొన్ని ఫ్యాక్టరీలలో మేము మిషన్ తీసుకోవాలి స్వామి, మిషన్ తీసుకున్న తర్వాతనే ఖాళీ చేస్తాం, అప్పటిదాకా సమయం ఇవ్వండి అని అంటున్నారు. మరి అటువంటి దాని మీద మాత్రం ఎక్కడ కూడా సమయం ఇవ్వకుండా కూరుస్తున్నారు అని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. మరి వీళ్ళకు కూడా ఒక న్యాయము, వాళ్ళకు న్యాయమా? మరి ఎవరైతే యాజమాన్యం ఉందో కాలేజ్ యాజమాన్యం ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసుకో, తొందర చేసుకో అని చెప్పేసి మీరు మీ కర్తవ్యాన్ని నిర్వర్తించినట్టయితే ప్రజలందరూ కూడా సంతోషిస్తారు కదా. అలా కాకుండా ఉన్నోడికి ఒక న్యాయం, లేనివాడికి ఒక న్యాయం అని చెప్పేసి ప్రజలు ఇప్పుడు గగ్గోలు పెడుతున్నారు. కాబట్టి మీరు ఏదైతే చెప్తున్నారో చెప్పేదానికి అక్కడ జరిగేదానికి ఎంతవరకు లింకప్ ఉందా అన్నది కొంచెం చూడండి. చూసి పేద ప్రజలకు నష్టపోకుండా మీరు ఏదైతే అంటున్నారు బలవంతంగా తరలించమంటున్నారు, వాళ్ళు ఏమంటున్నారంటే ఆ పిట్టగూళ్ళు లెక్క ఉన్నాయి కాబట్టి మేము వాళ్ళు ఉండలేము, ఇది కష్టపడి కట్టుకున్న ఇల్లు, 20 ఏళ్ళు 30 ఏళ్ళు కష్టపడి మేము చిన్న స్థలం తీసుకొని రేకులు వేసుకొని చిన్న ఇల్లు కట్టుకున్నాం కష్టపడి, మా కష్టాన్ని కష్టపడి ఇల్లు కాబట్టి మేము కాల్ చేయమంటే కాల్ చేయము, ఇది ఒట్టి కాదు కదా. మరి అటువంటప్పుడు ప్రభుత్వం వారు ఏదైతే మాకు రిజిస్ట్రేషన్ ఎట్లా ఇచ్చారు, మున్సిపల్ ట్యాక్స్ ఎట్లా తీసుకున్నారు, అక్కడ వారు రోడ్లు ఎట్లా వేసినారు, ఇవన్నీ ఉన్నాయి కదా. మరి దీని గురించి కూడా ఆలోచించాలి. ఎంతసేపు మీరు వచ్చేసి ఇది బఫర్ జోన్లో ఉంది, ఇది చెరువు భూమి అని చెప్పేసి మీరు తీసుకున్నప్పుడు గతంలో ఇది ఏ విధంగా జరిగింది, దానికి సంబంధించిన అధికారులు ఎవరైతే ఉన్నారో ఇక్కడ ప్రజల్ని బాధ్యులు చేయకండి, అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా బాధ్యులను చేసి దీని మీద రికవరీ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అది రిటైర్మెంట్ అయినా ప్రజెంట్ డ్యూటీలో ఉన్న వాళ్ళే బాధ్యులు కాబట్టి ఫస్ట్ వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోండి, తీసుకొని ప్రజలకు నమ్మకం కలిగించండి. ఎందుకంటే తప్పు అధికారులకు కూడా భయం ఉంటుంది, తప్పు చేస్తే ఏ రోజుకైనా ఈ శిక్ష ఖచ్చితంగా తప్పదు అన్న భావన వాళ్ళకు ఉండాలి. కాబట్టి అంత గతంలో ఉన్న అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఖచ్చితంగా మీరు గుర్తించండి, వాళ్ళని శిక్ష పడే విధంగా మీరు చేసినట్టయితే ప్రజలు కూడా సంతోషిస్తారు. అదేవిధంగా ఇంకో వార్త చూసుకున్నట్టయితే హెజ్బొల్లా అధినేత నస్రల్లా హతం, అతని కుమార్తె IRGC deputy commander సహా పలువురు సీనియర్ నేతల మృతి, మాటు వేసి మట్టిపెట్టిన IDF, Israel నియంత్రణలో బీరుట్ విమానాశ్రయం, పశ్చిమాసియాలో అత్యంత ఉద్రిక్త వాతావరణం. ఇది లెబనాన్ తీవ్రవాద గ్రూపు హెజ్బొల్లాకు ఊహించని శరాఘాతం. ఇజ్రాయెల్ వైమానిక దాడిలో హెజ్బొల్లా అధినేత హసన్ నస్రల్లా మృతి చెందారు. ఈ విషయాన్ని అటు ఇజ్రాయెల్ సైన్యం ఇటు హెజ్బొల్లా ధృవీకరించాయి. హసన్ నస్రల్లా ఇక ఈ ప్రపంచాన్ని భయభ్రాంతులకు గురి చేయలేడు అని ఐడిఎఫ్ ఎక్స్ వేదికగా పేర్కొంది. ఇక ఇది చనిపోవడం అన్నది అంటే ఏదో జరిగిందో ఇది హర్షించదగ్గది. ఎందుకంటే సంఘ విద్రోహ శక్తులు ఏదైతున్నాయో ఏదో ఒకరోజు పోక మానదు. కాబట్టి ఇది జరిగింది. ఇది రెండు దేశాలకు కూడా మంచిదే. అదేవిధంగా రాష్ట్రంలో బుల్డోజర్ రాజ్యం నడుస్తుంది, రాహుల్ దాన్ని తక్షణం ఆపండి హరీష్ రావు. తెలంగాణ భవన్కు భారీగా తరలివచ్చి గోడ వెళ్ళబోసుకుంటున్న బాధితులు, బాధిత సమస్యలు వింటున్న హరీష్ రావు, సబిత కంటతడి పెట్టుకున్న సబిత. ఇది ఎందుకంటే ప్రజల కష్టాన్ని చూసేసి ఎవరైతే నాయకులు ఉన్నారో ప్రతిపక్షం వాళ్ళు కొంచెం కంటతడి పెట్టుకుంటున్నారు. వాస్తవంగా అంటే పేద ప్రజలకు అన్యాయం జరుగుతుంది, జరుగుతలేదని చెప్పేసి రంగనాథ్ అంటున్నాడు, జరుగుతుంది అని ప్రజలు అంటున్నారు. మరి వాస్తవికత ఎంత అన్నది దీని గురించి కూడా ఆలోచించి సామాన్య మానవులు, అట్టడు వర్గాలు ఎవరైతే ప్రజలు ఉన్నారో వాళ్ళకు న్యాయం చేసే విధంగా ప్రజలకు మంచి అంటే మీరు ఏదైతే చేయాలనుకుంటారో ప్రభుత్వం వారు మంచి ఆలోచననే, కానీ ప్రజలకు ఇబ్బందికరంగా ఏదైతే ఉందో దాన్ని మార్చాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. కాబట్టి ఈ రకం కూడా ఒకసారి ఆలోచించి చర్యలు తీసుకుంటే బాగుంటుంది. అదేవిధంగా సీకెంట్ ఫైల్స్పై తప్పుడు సమాచారం ఇస్తారా? సిడిఓ సిఈ సూచనలతోనే మేడిగడ్డలో నిర్మించామన్న మాజీ ఈఎన్సీ సమాధానంపై జస్టిస్ ఘోష్ ఆగ్రహం. నిరాధార వివరాలతో విచారణకు తప్పుదోవ పట్టిస్తారా అన్న కమిషన్ విచారణ మధ్యలోనే నిలిపివేత. ఇది మరీ దారుణం. అంటే కోర్టును కూడా తప్పుదోవ పట్టించేంత స్థితిలో మనం ఉన్నాము అంటే దాంట్లో మరి ఎంతవరకు వాస్తవం ఉన్నది అనేది కూడా ఆలోచన. ఎందుకంటే ఇప్పుడు మేడిగడ్డ మీద కూడా మనం అనుమానాలు రేకెత్తించే విధంగా ఉంటుంది. కోర్టు కూడా తప్పుదోవ పట్టిస్తుందంటే నిజంగా అక్కడ జరిగిందా మరి అంటే ఈ చూసినట్టయితే జరిగిందనే అనుకోవాల్సిన అక్కడ కనబడుతున్నది. కాబట్టి కోర్టు న్యాయ అందరూ కూడా ఎక్కడ జరుగుతుంది న్యాయం అంటే కోర్టుకు పోతే న్యాయం జరుగుతుంది అనుకున్న నమ్మకం ఏదైతుందో కోర్టును కూడా మీరు తప్పుదోవ పట్టిస్తారు అంటే దీన్ని ఏమనాలి మనం? కాబట్టి ప్రజలు ఒకసారి ఆలోచించాలా. ఇటువంటి వాళ్ళని కఠినంగా శిక్షించాల్సిన అవసరం ఎంతనే ఉంది. కోర్టు కూడా ఇటువంటి వాళ్ళను ఉపేక్షించొద్దు. అదేవిధంగా పార్టీని పటిష్టం చేయాలి. పక్షం రోజుల్లో సభ్యత్వ నమోదు పూర్తి కావాలి. ఎవరూ అతిథులు కాదు, మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు తిరగాల్సిందే. భాజపా జాతీయ అధ్యక్షుడు నడ్డా. ఇక్కడ వాళ్ళ పార్టీని వాళ్ళు బలంగా చేకూర్చుకోవడానికి పార్టీ సభ్యత్వం ఏదైతే ఉందో అది గట్టిగా ప్రజల్లోకి వెళ్ళండి. వాళ్ళ వాళ్ళ మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా క్షేత్రస్థాయిలో తిరగండి. తిరిగి మీ యొక్క పార్టీని పెంచుకోవాలంటే ఖచ్చితంగా సభ్యత్వం అవసరం, ప్రజా బలమే అవసరం. కాబట్టి వాళ్ళు ఆ దిశగా ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా దసరా నుంచి యాదగిరీశుని విమాన స్వర్ణతాపడం పనులు ప్రారంభం. ఇది యాదగిరి యాదాద్రికి మంచి ఇది వచ్చినట్టే. ఎందుకంటే స్వర్ణతోటి విమానం ఏది చేస్తున్నారు, దాన్ని తాపడం పెడుతున్నారు, సంతోషం. అదేవిధంగా కిడ్నీ రోగులకు ఊరాట, కొత్తగా 7 వాస్కులర్, 18 డయాలసిస్ కేంద్రాలు, మరో 74 రక్తశుద్ధి యంత్రాల ఏర్పాటుకు ప్రభుత్వం నిర్ణయం. ఇది ఎవరైతే రోగులు ఉన్నారో వాళ్ళకు కొంచెం ఊరాటనే. కానీ ఈ సైడ్ కిడ్నీ రోగాలు ఏవైతే వస్తున్నాయో, ఈ మిగతా సమస్యలు ఏవైతే వస్తున్నాయో ఆ సమస్యలకు కారణం ఏంది అన్నది కూడా విశ్లేషించి అటువైపు అంటే ఈ రకంగా ప్రజా ఆరోగ్యం దెబ్బతినకుండా ఉండే విధంగా చర్యలు తీసుకోవాలి. ఇప్పుడు ఏదైతే మీరు పెంచుతున్నారో సంతోషమే, ఈ పెంచేదానికంటే ముందు ప్రజలు ఏ విధంగా అయితే ఆరోగ్యంగా ఉంటారు అన్నది కూడా ఆలోచించారు. ఇప్పుడు కల్తీలు బాగా పెరిగినాయి, కల్తీలతో చూస్తున్నాం కాబట్టి కల్తీ నివారణ కోసం చర్యలు తీసుకోండి. ఇంకా ఏ విధంగా చేస్తే ఈ కిడ్నీ సమస్యలు రావు, ఈ వాస్కులర్ సమస్యలు రావు అన్న దాని మీద ప్రజల్లో అవగాహన కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా మరో పత్రిక చూసుకుందాం. సాక్షి చూసుకున్నట్టయితే మూసీపై పవర్ ప్లే, నది పరివాహక ప్రాంతాల్లో ఇళ్ల తొలగింపుపై గరం గరం, అటు ఉద్రిక్తత కొనసాగుతున్న బాధితుల ఆందోళన, ఇటు ప్రక్రియను వేగవంతం చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం, బలవంతంగా తరలించబోమంటూనే ఖాళీ చేయడం తప్పనిసరి అంటున్న అధికారులు, నిర్వాసితులకు మద్దతుగా రంగంలోకి బీఆర్ఎస్, బీజేపీ, తెలంగాణ భవన్కు వెళ్లిన మూసీ నిర్వాసితులు, అండగా ఉంటామని హరీష్ రావు భరోసా, నేడు మూసీ కాలనీలో పర్యటిస్తామని ప్రకటన, ఆందోళనలో పాల్గొంటున్న బీజేపీ ఎంపీ ఈటల, వ్యతిరేకత వస్తోందని గుర్తించిన టీపీసీసీ, ఇది ఒప్పిస్తామని ఒకరు, ఇబ్బంది పెట్టమని ఇంకొకరు, అంటే దేనికి సంబంధాలు లేకుండానే మళ్ళీ ఏమంటారు ఖాళీ చేయాలని చెప్పి అంటున్నారు. ఇది ఎట్లుందంటే పల్లెం ముంగట అన్నం పెట్టేసి మామూలుగా పెట్టేసి పల్లెంలో చేతి పెడితే కొడతా అన్న టైప్లో ఉంది. కాబట్టి దీని గురించి ప్రజలను ఆలోచన చేయండి. ఇప్పుడు ప్రభుత్వం ఉన్నదే ప్రజల బాగు కోసం, ప్రజల మంచి కోసం కాబట్టి ఇది కూడా మీరు ఆలోచన చేసి అసలు ఎంతవరకు ఉన్నది చూడండి. ఎందుకంటే ఇది కునుకు, కంటి మీద కునుకు లేకుండా ఇది మొత్తం హర్రర్, చాలా ఇబ్బందికరంగా జరుగుతున్నది. హైడ్రా అంటేనే హర్రర్ ఆలోచిస్తున్నది. కాబట్టి పొంతన లేని ప్రకటనలతోటి ప్రజలు బెంబేలెత్తున్నారు. కాబట్టి వాస్తవంగా ఏంది అన్నది ప్రభుత్వం వారు ఏదో ఒక మంచి ప్రకటన చేసి క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి ఎవరైతే మధ్యతరగతి ఉన్నారో, అట్టడుగు వర్గాలు ఉన్నారో వాళ్ళకి అన్యాయం జరగకుండా మీరు కఠిన చర్యలు తీసుకోవాలి. మేము పెద్ద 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 వాళ్ళదే బిల్డింగ్లు కొడతాం అంటే కూడా అది కూడా కరెక్ట్ కాదు. పెద్దవాళ్ళది కూడా వాస్తవంగా ఉన్నది పెద్దదా చిన్నదని కాకుండా ఎవరన్నది కాదు. తప్పు జరిగినప్పుడు వాళ్ళని క్షేత్రస్థాయిలో వెళ్ళండి, వెళ్ళేసి పరిశీలించండి, పరిశీలించి చర్యలు తీసుకోండి. అంతే తప్ప ఈ భయాందోళనతోటి చాలా ఇబ్బందులు అవుతున్నాయి. కాబట్టి ఇప్పుడు ఒక లేడీ ఆత్మహత్య చేసుకుంది, వాళ్ళ పిల్లలు కూడా ఇబ్బంది పడుతున్నారు. ఇది అప్పుడు ఏమంటారు, రంగనాథ్ ఏమన్నారు, దానికి సంబంధం లేదు, ఆమె భయపడ్డది, అసలు వాళ్ళ ఇల్లు లేదు అని అంటున్నారు. ఇది ఎంతవరకు అసలు అవునా కాదా అన్నది ఈ రకంగా ప్రజలు ఎవరు కూడా ఆత్మహత్య చేసుకోవద్దు. అదేవిధంగా క్షేత్రస్థాయిలో అధికారులు క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి వాస్తవమా కాదా అని చూడండి. వాస్తవంగా ఉన్న వాళ్లకు ప్రత్యామ్నాయ ఏర్పాటు చేసి వాళ్ళకు నోటీస్ ఇచ్చేసి అక్కడ మీరు అది చేసినట్టయితే, డిమాలిష్ చేసినట్టయితే బాగుంటుంది. ఈ రకంగా కూడా ఆలోచించండి. కొన్ని చట్ట పరిధిలో కొన్ని మానవత్వంతో కూడా ఆలోచిస్తే బాగుంటుందని.
అది ఆ రకంగా ఆలోచించాల్సింది. అయితే మూసీ హైడ్రాపై ఆచితూచి ఈ రెండు అంశాల్లో జాగ్రత్తగా ముందుకు వెళ్లాలంటూ టీపీసీసీ నగర ఎమ్మెల్యేలతో మహేష్ గౌడ్ భేటీ. ఇది అక్కడున్న ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో అక్కడ మీరు క్షేత్రస్థాయిలో పరిశీలించండి అని చెప్పేసి మహేష్ కుమార్ చెప్తున్నాడు. ఇది వాస్తవమే. ఎందుకంటే కొందరు ఎమ్మెల్యేలు కొన్ని క్షేత్రాలు పరిశీలిస్తున్నారు, ఇంకొందరైతే నిమ్మకి నీరెత్తినట్టుంటారు. అలా కాకుండా మీరు వాళ్ళు క్షేత్రస్థాయిలో పరిశీలించి వాస్తవమా కాదా అన్నది మీకు తెలుసు కాబట్టి చూసి నిజంగానే ఉన్నది అనుకున్నప్పుడు చర్యలు తీసుకోండి, లేదు అనుకున్నప్పుడు ఏమాత్రం ఎగ్జామ్షన్ ఉన్నా ఎగ్జామ్షన్ ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా నిజాం షుగర్స్ పునరుద్ధరణకు సర్కారు ఓకే, మంత్రి శ్రీధరబాబు కమిటీ ప్రతిపాదనలకు కేబినెట్ ఆమోదం. పునరుద్ధరణ విధి విధానాలపై కొనసాగుతున్న కసరత్తు, త్వరలో కన్సల్టెంట్ను ఎంపిక చేయనున్న కమిటీ, నిర్వహణ ఎవరికి అప్పగించాలన్న దానిపై మల్లా గుల్లాలు. వాస్తవమే, ఎందుకంటే ఇంతకుముందు ఏదైతే దెబ్బతిన్నామో ఇప్పుడు మళ్ళీ ఎవరికి కేటాయించాలా, దాంతో వచ్చే లాభం ఎంత, నష్టం ఎంత, దీనివల్ల జరిగే ఏమున్నాయి అన్నీ కూడా చూసుకొని మొత్తానికైతే ఏదో షుగర్ ఫ్యాక్టరీ తెరిపిస్తా అంటున్నాం కాబట్టి ఇది స్వాగతించాల్సిందే. అదేవిధంగా నిర్మల్ బొమ్మకు ఆకాశమంతా ఎదిగిన అనాథను, ప్రపంచ ప్రసిద్ధి పొందిన నన్ను హక్కున చేర్చుకునే వాళ్ళేరి, నేను మీ నిర్మల్ కుంభబయ్యను, తెలంగాణ హస్తకళ విశ్వవ్యాప్తంగా చేసిన మీ కళారూపాన్ని గుర్తుకొచ్చానా, అదేంటి కొత్తగా పరిచయం చేసుకుంటున్నావు అనేగా మీ సందేహం. అవును మరి నా పరిస్థితి ఎలాగే తయారైంది. నిర్మల్ కొయ్యబొమ్మలాట చాలా బాగుంటుందట, సహజ సిద్ధమైన పొనికి చెట్టు కర్రతో నకాశీ కళాకారులు చేస్తారట అంటూ దేశ దేశాలు పొగుడుతుంటే ఇంటి చెట్టు ముందర మందుకు పనికిరాదన్నట్టుగా స్థానికంగా ప్రోత్సహించిన మాట అడ్డుంచి కనీసం నా వైపు చూసేవాళ్ళు కరువయ్యారు. ఇదైతే ఆలోచించాల్సింది. ఎందుకంటే కళాకారులు, నిర్మల్ కళాకారులు అంటే ప్రపంచవ్యాప్తంగా గుర్తింపున్నది, కానీ కళాకారులకు ప్రోత్సాహం లేదు, వాళ్ళు ఎదురు చూస్తున్నారు. కాబట్టి ప్రభుత్వం వారు వీరిని కళ ప్రోత్సహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పుడు ఏదైతే మీరు బతుకమ్మ చీరలు అని చెప్పేసి ఇంతకుముందు గత ప్రభుత్వం బతుకమ్మ చీరలు నేతలకు ఏదైతే సహకారం అందించారో ఆ రకంగా వీళ్ళు కూడా ఏదైనా చూసి సహకారం అందించినట్టయితే బాగుంటుంది. గత ప్రభుత్వంలో ఏదైతే కళాకారులు ఉండో వాళ్లకు జీవనోపాధిగా ప్రభుత్వం వాళ్ళు ఉపయోగించుకుంటూ వాళ్ళకు జీతభత్యాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మరి ఈ నిర్మల్ బొమ్మ కళాకారులు ఏదైతే ఉందో వీళ్ళకు కూడా ప్రోత్సాహంగా గౌరవ వేతనం మీద ఇచ్చి వీళ్ళని ప్రోత్సహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈ తరం పోయిందంటే మళ్ళీ తరానికి ఈ కొయ్య బొమ్మలు కనబడవు. ఇది ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు ఉన్నది కాబట్టి దీన్ని కూడా ప్రభుత్వం వారు దృష్టి సారించి ఈ కళను కనుమరుగు కాకుండా కాపాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా సిద్దిపేట మీదుగా 4-వే దుద్దెడ టు సిరిసిల్ల 20 మీటర్ల వెడల్పుతో నిర్మాణం, అలైన్మెంట్ ఖరారు, వచ్చే నెలలో డిపిఆర్ సమర్పణ.
సిద్దిపేట మీదుగా 4 వరుసల సరికొత్త జాతీయ రహదారి రూపుదిద్దుకోనుంది. వచ్చే నెలలో కేంద్ర ఉపరితల రవాణా శాఖకు జాతీయ రహదారుల విభాగం దానిని సమర్పించనుంది. ఇప్పటికే ఈ రోడ్డుకు కేంద్ర ప్రభుత్వం అనుమతిగా ఆన్లైన్ అలైన్మెంట్ కూడా ఖరారైంది. సంతోషం, ఎందుకంటే రహదారులు ఇప్పుడైతే చాలా వచ్చేసినాయి. నేషనల్ హైవే కింద వచ్చిన తర్వాత చాలా రహదారులు కూడా వెడల్పవుతున్నాయి. దీంతో ప్రయాణ సౌకర్యము, యాక్సిడెంట్లకు నివారణ కోసం చాలా చర్యలు ఉంటాయి కాబట్టి ఇది స్వాగతించాల్సిందే. అదేవిధంగా కనకం పునకం ప్రపంచవ్యాప్తంగా విరజిమ్ముతున్న స్వర్ణకాంతులు. అంతర్జాతీయ మార్కెట్లో ఔన్స్ ధర $2,700 జంప్. దేశీయంగా 10 గ్రాముల బంగారం ధర 78,000 స్థాయికి. భౌగోళిక రాజకీయ ఉద్రిక్తల ఆర్థిక అనిశ్చితి ప్రభావం. అమెరికా సెంట్రల్ బ్యాంక్ వడ్డీ రేట్ల కోత ఆజ్యం. ఏడాదిలో తులం లకారం ఖాయమంటున్న విశ్లేషకులు. ఇది సామాన్యుడికి కొంచెం బాధాకరమైన విషయమే, ఎందుకంటే మహిళామణులకు ఇది చేదు కబరే కాబట్టి ఇది ఆలోచించాలి. ఎందుకంటే ప్రభుత్వం వారు కూడా ఈ మహిళలకు ఇప్పుడు ఏదో లకారం వస్తుంటే 1,00,000 రూపాయలు తులం బంగారం అయిందంటే ఇది చాలా ఇబ్బందికరమైన విషయమే. మహిళలకి ఇది కొంచెం చేదు వార్తనే కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఏదైతుందో దీని మీద కూడా తగు చర్యలు చూసి ఈ మహిళలకు ఇబ్బంది కలగకుండా చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా ప్రజా జాగృతి చూసినట్టయితే ఉద్యమానికి సిద్ధమవుతున్న గులాబీ దళం. ఇప్పుడు కేసీఆర్ ఉద్యమం మీద దృష్టి పెట్టడం జరిగింది. ఇప్పుడు ఏదైతే హైడ్రా మీద ప్రజలు ఇబ్బంది పడుతున్నారో ప్రభుత్వ వైఫల్యాలను ఎత్తి చూపడానికి గులాబీ బాస్ సంసిద్ధమవుతున్నాడు. కాబట్టి క్షేత్రస్థాయిలో ఉద్యమాలు చేయడానికి ప్రభుత్వం మీద వ్యతిరేక కోసం ఏది ఉన్నదో ఆ దాన్ని అస్త్రంగా చేసుకొని ప్రజల్లో చైతన్యం చేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. అదేవిధంగా హైడ్రా అంటే భయం కాదు, భవిష్యత్తుకు భరోసా. ఇది రంగనాథ్ చెప్తున్నాడు. వాస్తవం ఏంటంటే ఏదైతే ఆక్రమిత ప్లేసులు ఉన్నాయో అవన్నీ మేము తీసిన తర్వాత అక్కడ ఏదైతే ప్లేస్ ఉందో అది నీట్గా ఉంటుంది కాబట్టి తర్వాత వరదలు వచ్చినా ఏమొచ్చినా కానీ ఇబ్బంది కలగకుండా ఉంటుందని చెప్పేసి భవిష్యత్తుకు భరోసా. ఈ భవిష్యత్తుకు భరోసా కోసం ఇప్పుడున్న బతుకున్న పబ్లిక్ ఏదైతే ప్రజలు ఉన్నారో వాళ్ళకి ఇబ్బంది గురి చేయడం అన్నది కూడా సమంజసం కాదు. కాబట్టి దాని తరఫున కూడా ఆలోచించి వాళ్ళకు ప్రత్యామ్నాయ ఏర్పాటు చేసేసి ఒక మంచి చేయాలంటే ఒక చెడు జరుగుతుంది కాబట్టి ఒక నష్టపోతారు, ఒకరు లాభం చేయాలంటే ఒక నష్టపోతారు కాబట్టి ఆ నష్టాన్ని కూడా నష్టపోకుండా ప్రత్యామ్నాయ ఏర్పాటు చేసేసి అది బాగు చేస్తే చాలా సంతోషం. అదేవిధంగా బ్యాటరీ ఛార్జ్ చేస్తుండగా ఎలక్ట్రిక్ బైక్లో మంటలు, మెడికల్ షాప్ పాక్షికంగా దగ్ధమైంది. కాబట్టి ఎవరైతే ఎలక్ట్రికల్ బండ్లు వాడుతున్నారో, చాలామంది ఇప్పుడు ఎలక్ట్రికల్ బండ్లు వాడుతున్నారు, బ్యాటరీ బండ్లు ఏవైతున్నాయో వాటిని ఛార్జ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. కొంచెం బయట దూరంగా ఉన్న ప్రదేశంలో పెట్టేసి ఛార్జింగ్ చేయండి. ఎందుకంటే బ్యాటరీలు చాలా పేలిపోతున్నాయి, చాలా కంపెనీలు కూడా నాసిరకమైన బ్యాటరీలు తయారు చేస్తున్నట్టున్నాయి. కాబట్టి ఎవరైతే బండ్లు కొంటున్నారో మీరు తస్మాత్ జాగ్రత్త. ఇప్పుడు బండి కాలిపోయింది, దాంతోపాటు అక్కడ మెడికల్ షాప్ పాక్షికంగా దెబ్బతిన్నది. అది ప్రజలు కూడా ఆందోళనకు గురైనరు. ఈ సంఘటన హైదరాబాద్లో జరిగింది. కాబట్టి ఎవరైతే మీరున్నారో బండ్లు కొనాలనుకుంటున్నారో కొనేటప్పుడు ఆలోచించండి. ఆలోచించి తీసుకోండి. తీసుకున్న తర్వాత కూడా దాన్ని మెయింటెనెన్స్ కూడా కొంచెం చూసుకోవాల్సిన అవసరం ఎంత ఉంది. ఎందుకంటే బండే కదా, ఛార్జింగ్ పెడదాం, ఇంట్లో పెడదాం అని చెప్పేసి కొందరు ఆ మెట్ల కింద కొందరు పెడుతున్నారు, కొందరు ఇంట్లో కూడా పెడుతున్నారు. కాబట్టి అవి పేలిపోయి చాలాసార్లు పేలిపోయి ఉన్నాయి. కాబట్టి ఎక్కడైతే ఓపెన్ ప్లేస్ ఉంటుందో అక్కడ ఓపెన్ ప్లేస్లో పెట్టండి. అప్పుడు ఛార్జింగ్ పెట్టినా ఇబ్బంది కలగకుండా ఉంటుంది. కాబట్టి ఆలోచించండి. బండి దగ్గర చిన్నపిల్లలు లేకుండా, ముఖ్యంగా చిన్నపిల్లలు ఆ బండి పైన ఎక్కి ఉంటారు కాబట్టి అటువంటి పిల్లలు పోకుండా జాగ్రత్త పడండి. అదేవిధంగా ఎమ్మెల్సీ కవిత కనిపించడం లేదంటూ నిజామాబాద్ వన్ టౌన్లో ఫిర్యాదు. స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలుపొంది అందుబాటులో లేరని తెలంగాణ ఉద్యమకారులు కంప్లైంట్ ఇచ్చారు. లిక్కర్ స్కామ్లో జైలుకు వెళ్ళాక ముందు నుండి నిజామాబాద్లో కనిపించడం లేదని ఫిర్యాదులో పేర్కొన్నారు. జైలు నుండి వచ్చిన తర్వాత సైతం నిజామాబాద్ ప్రజలు కనిపించకుండా లేదని ఎమ్మెల్సీ ఆశకు తెలుసుకొని జిల్లా ప్రజలకు తెలపాలని ఉద్యమకారులు ఫిర్యాదు చేయడం జరిగింది. ట్యాక్స్ కట్టే దాంతో వేతనం తీసుకుంటున్నారు, మరి ప్రజలకు మాత్రం అందుబాటులో లేరని వీళ్ళ కంప్లైంటు. ఇక దీని గురించి ఏం చూద్దామన్నది, మరి ఏం స్పందన వస్తుందా అన్నది చూద్దాం. అదేవిధంగా హైవేపై బస్సు బోల్తా, ఒడిశాలోని బాలాసోర్ వద్ద ఘోర ప్రమాదం జరిగింది. 37 మంది భక్తులతో వెళ్తున్న యాత్రికులు బస్సును 20 అడుగుల లోయలో పడిపోయింది. ఈ ఘటనలో నలుగురు వ్యక్తులు ప్రాణాలు కోల్పోయారు. మరో 33 మంది భక్తులు గాయాలయ్యాయి. ఇది కొంచెం బాధాకరమైన విషయమే. అక్కడంతా ఘాట్ రోడ్లే ఉంటాయి కాబట్టి అది డ్రైవర్లు బాగా చూసుకుని వెళ్ళాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా భక్తులు కూడా మీరు ఏదైతే ప్రయాణం చేయాలనుకుంటున్నారో ఆ రూట్ ఎంతవరకు ఉంది, అది కరెక్ట్గా ఉందా లేదా, ఎందుకంటే వర్షాకాలం వచ్చిన తర్వాత కొన్ని ఘాట్ రోడ్లలో రోడ్లు కూడా పాడైపోయి ఉంటాయి. మళ్ళీ నైట్ జర్నీ అనేది కూడా కొంచెం ఇబ్బందితో కూడుకున్న విషయం. కాబట్టి వెళ్ళే భక్తులు కూడా మీరు ఆలోచించి వెళ్ళండి. అదేవిధంగా చౌటుప్పల్లో రోడ్డు ప్రమాదంలో ఇద్దరు దుర్మరణం. ఆగి ఉన్న ట్రావెల్స్ బస్సును వెనుక నుంచి కంటైనర్ లారీ ఢీకొనడంతో ఘోర ప్రమాదం జరిగింది. ఈ సంఘటనలో యాదాద్రి జిల్లా చౌటుప్పల్ మండలం జాతీయ రహదారి పక్కన కొయ్యలగూడెం వద్ద జరిగింది. దీనిలో ఇద్దరు మరణించడం జరిగింది. మిగతా వాళ్ళు పాక్షికంగా దెబ్బలు తాకినాయి. వాళ్ళు హాస్పిటల్లో అడ్మిట్ చేయడం జరిగింది. ఎవరైతే సీరియస్ ఉన్నారో వాళ్ళను ప్రైవేట్ హాస్పిటల్ తరలించడం జరిగింది. అదేవిధంగా హైదరాబాద్లో వాల్ పెయింటింగ్ బ్యాన్ ఆదేశాలు జారీ చేసిన కమిషనర్ ఆమ్రపాలి. ఇది స్వాగతించాల్సిందే. ఎందుకంటే చాలా ఇంటి దగ్గర ఇంటి యజమానులకు కూడా తెలియకుండా అక్కడక్కడ వాళ్ళు పెయింటింగ్ వచ్చి వేసి వెళ్ళిపోతున్నారు. కాబట్టి ఆ రకంగా ఎవరి ఇష్టం వచ్చే యాడ్స్ వాళ్ళు రాసుకుంటున్నారు, బయట కూడా రాస్తున్నారు, ఇది మన హోర్డింగ్స్ కూడా పెడుతున్నారు, ఫ్లెక్సీలు కడుతున్నారు. ఇది ఏదైతే పెయింటింగ్ అంటున్నామో దాన్ని నిషేధించడం చాలా సంతోషం. అదేవిధంగా ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ వాల్ పెయింటింగ్స్ అన్న తీసేయడము, దాంతోపాటు బ్యానర్స్ అక్కడక్కడ అంటే ఎక్కడ పడితే అక్కడ అడ్డం కట్టేస్తారు, బ్యానర్స్ కడుతున్నారు. దాంతోపాటు హోర్డింగ్స్ కూడా వస్తున్నాయి. ఇంతకుముందు వర్షాకాలంలో గాలి దుమారం బాగా లేచినప్పుడు హోర్డింగ్స్ పడిపోయి ప్రజలు చనిపోయిన కేసులు కూడా ఉన్నాయి. కాబట్టి హోర్డింగ్స్ కూడా ఎంతవరకు ఉండాలి అన్నది చూడండి. దాంతోపాటు పెద్ద పెద్ద హోర్డింగ్స్ పెట్టడం వల్ల భవనాలకు ఇబ్బంది, అక్కడ ఉన్న ప్రజలకు కూడా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఈ నిర్ణయం స్వాగతించాల్సిందే. ఇది రానున్న పండుగ సీజన్ ఉగ్రవాదులకు ముప్పు. రానున్న పండుగ సీజన్లో ముంబై నగరంలో ఉగ్రదాడులు జరిగే అవకాశం ఉందని కేంద్ర ఏజెన్సీలు సమాచారం అందించడంతో ఆ నగరంలో హై అలర్ట్ ప్రకటించారు. మతపరమైన ప్రదేశాలలో పాటు రద్దీగా ఉండే ప్రదేశాల్లో భద్రతా చర్యలను కట్టుదిట్టం చేశారు. ముంబైలో మాక్ డ్రిల్ నిర్వహించాలని పోలీసులకు అధికారులు ఆదేశించారు. రద్దీగా ఉండే ప్రాంతాల్లో మతపరమైన గుళ్ళు, మస్జిద్లు ఎక్కడైతే ఉంటుందో, ఎక్కడ రష్ ఎక్కువ ఉంటుందో అక్కడ ఉగ్రవాదులు దాడి చేయడానికి అవకాశం ఉందని చెప్పి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వచ్చింది. కాబట్టి అక్కడ ఉన్న ప్రజలు కానివ్వండి, అధికారులు అయితే స్పందించిండ్రు. అదేవిధంగా ప్రజలు కూడా అనవసరంగా రద్దీ ప్రాంతాలకు వెళ్ళకండి, అవసరం లేకుండా బయట తిరగకండి. ఎక్కడైతే ఏం కాదులే అని చెప్పేసి మనం ఎక్కడైతే రద్దీ జనాలు ఎక్కువ ఉంటుందో అక్కడ వాళ్ళ టార్గెటే జనాలు, రద్దీ ఎక్కువ ఉన్న దగ్గరనే ఇది జరుగుతుంది. కాబట్టి దీని గురించి ప్రజలు, ఎందుకంటే ఏదైనా జరగడం జరిగిన తర్వాత అక్కడున్న అధికారంలో ప్రభుత్వాన్ని దుమ్మెత్తిపోసే కంటే ముందు మనం మన జాగ్రత్త ఉన్నట్టయితే ఈ ఇబ్బంది ఉండదు. ఎందుకంటే కుటుంబ బాధ్యత మోసేది మనమే కాబట్టి మనం చాలా జాగ్రత్త ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా ఇప్పుడు మొత్తాన్ని చూసినట్టయితే వార్తలన్నీ హైడ్రా చుట్టే తిరుగుతున్నాయి. ఇప్పుడు మూసీపై ఏది జరుగుతుందో ప్రజలకు ఖాళీ చేయిస్తాం, మీరు అక్కడ మీకు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చూపిస్తాం, తర్వాత చేస్తాం అని చెప్పేసి అంటున్నారు. అది కాకుండా ప్రజలకు విజ్ఞప్తి ఏంటంటే, ఎవరైతే మీకు అక్కడ మీకు ప్రత్యామ్నాయం చూపిస్తా అన్నప్పుడు ఖచ్చితంగా ప్రభుత్వం వారి నుంచి ఉత్తర్వు అంటే లెటర్ తీసుకోండి. మీకు అలాట్మెంట్ అయిన ఏదైతే ఇల్లు ఉందో ఇల్లు కానీ స్థలం కానీ లెటర్ తీసుకోండి. అదేవిధంగా డబుల్ బెడ్రూమ్ ఇస్తా అంటారు కాబట్టి ఆ బెడ్రూమ్ ఇందిరమ్మ ఇల్లు అంటున్నారు. ఏ ఇల్లు అయినా ఇల్లు అక్కడ అయిన తర్వాతనే మీరు ఖాళీ చేయండి. ఇల్లు అయిందనుకోండి, అక్కడ ఇల్లు చూపిస్తారు, మీకు అలాట్మెంట్ లెటర్ ఇస్తారు కాబట్టి అక్కడ ఇంట్లోకి వెళ్ళిపోవచ్చు. అంతే తప్ప ఇంకో 2 నెలలు 3 నెలలు అవుతుందమ్మా ఇల్లు కట్టడానికి, అప్పుడు మీరు ఖాళీ వెళ్ళిపోదురు, అప్పటిదాకా అయితే మీరు ఇల్లు ఇక్కడ ఖాళీ చేసేయండి, మేము కూలగొట్టేస్తాము, అప్పుడు మీకు లెటర్ వచ్చేది. ఎందుకంటే మళ్ళీ మీరు ఆఫీసు చుట్టూ తిరిగితే తప్ప పని కాదు, అది ఎంతవరకు అవుతుంది అన్నది ఉండదు. కాబట్టి క్షేత్రస్థాయిలో వాస్తవికంగా దగ్గర ఉండాలంటే ఖచ్చితంగా గవర్నమెంట్ నుంచి మీకు అలాట్మెంట్ లెటర్ తీసుకోండి. లెటర్ తీసుకొని ప్లేస్ అయితే అలాట్మెంట్ లెటర్ తీసుకోండి. ఇల్లు అయితే కూడా మీకు ఏదైతే మీకు వర్తిస్తుందో మీ పేరు మీద అలాట్మెంట్ లెటర్ కూడా తీసుకోవాలి. ఇల్లు కూడా, అది కూడా ఇల్లు ఏమంటున్నా అంటే మీరు పోయి ఇక్కడ కాల్ చేసి 2 నెలలు 3 నెలలు మీరు వేరే కిరాయి ఇంట్లో ఎక్కడ దగ్గర ఉండి అక్కడి నుంచి మళ్ళీ ప్రత్యేకంగా మీకు పర్మనెంట్ ఇల్లు ఇస్తాం, ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం అంటున్నారు. ఆ ఇల్లు కట్టడానికి ఎంత టైం పడుతుంది, దానికోసం మళ్ళీ టెండర్లు పిలిచి చేసి ఇబ్బంది అవుతుంది. కాబట్టి దీని గురించి కూడా ఆలోచించి వాస్తవం గవర్నమెంట్ కూడా ప్రత్యామ్నాయ ఏర్పాటు చేస్తాము అనే కంటే ఇప్పుడు చేసే కంటే ముందు మీరు అటువంటి ఫస్ట్ ఇల్లు కట్టండి. కట్టేసి అక్కడికి పంపడానికి మీకు అవకాశం ఉంది కాబట్టి ఫస్ట్ ఇల్లు కట్టేసేసి మీరు చక్కగా వెళ్ళిపోమని చెప్పండి హాయిగా. పలానా ఇల్లు పలానా నంబర్ ఇల్లు మీకు కేటాయిస్తున్నామని చెప్పేసి అక్కడ లెటర్ రాసేసి అలాట్మెంట్ ఇచ్చేస్తే వాళ్ళు హాయిగా వెళ్ళిపోతారు. అలా కాకుండా మేము చేస్తాము ఇలా ఏదైతే ఇప్పుడు మనకు హైడ్రా చుట్టూ తిరుగుతుందో అక్కడ మీరు చేయాల్సింది ఏంటంటే ప్రభుత్వం వారి నుంచి ఖచ్చితమైన ఒక లెటర్ తీసుకున్న తర్వాతనే మీరు ఖాళీ చేయండి. ఎందుకంటే ఇప్పుడు లెటర్ ఇవ్వకుంటే తర్వాత కష్టపడాల్సింది మళ్ళీ మనమే కాబట్టి, ఎందుకంటే అక్కడ మీకు సాక్ష్యమే ఉండదు. కాబట్టి ఖచ్చితంగా ఒక లెటర్ వాళ్ళు గవర్నమెంట్ వారు ఏ రకంగా లెటర్ ఇస్తారు, అలాట్మెంట్ లెటర్ ఇస్తారా లేకుంటే ఇంకేమి ఇస్తారా అనేది ఒక లెటర్ తీసుకోండి. ఎందుకంటే మీ దగ్గర ఎవిడెన్స్ అనేది ఉంటుంది. ఆ లెటర్ లేకుండా ఉంటే కష్టం కదా. కాబట్టి ప్రభుత్వం వారు కూడా వచ్చిన అధికారులు అడగండి, అయ్యా మాకు లెటర్ ఇచ్చినట్టయితే మేము ఖాళీ చేస్తాం, మీకు తర్వాత మీరు ఎప్పుడు ఇస్తారు, 2 నెలలకి ఇస్తారా, 3 నెలలకి ఇస్తారా, ఇప్పుడే ఇస్తారా, ఏదైనా కానీ రూమ్ ఇస్తారా, ప్లాట్ ఇస్తారా, ఏది ఇచ్చినా కానీ పేపర్ పైన వాళ్ళ అధికారికంగా సంతకాలు పెట్టేసేసి ఒక లెటర్ ఇస్తారు. కాబట్టి ఆర్డర్స్ ఏదైతే ఆర్డర్స్ ఉన్నాయో ఆర్డర్ కాపీ తీసుకోండి. తీసుకున్న తర్వాత మీరు హాయిగా వెళ్ళొచ్చు. ఎందుకంటే ఆర్డర్ మన దగ్గర ఉందనుకోండి, రేపు పొద్దున ఖచ్చితంగా అడగడానికి మనకు హక్కు ఉంటుంది. మన ఆర్డర్ కాపీ మన దగ్గర లేకుంటే అయ్యా నా ఇల్లు పోయింది అంటే ఎవరు అని అంటుంటారు. కాబట్టి అట్లా కాకుండా ఖచ్చితంగా ఆర్డర్ కాపీ అనేది మీ పేరు మీద తీసుకోండి. తీసుకున్న తర్వాతనే మీ ఏదైతే గవర్నమెంట్ నడుస్తుందో ఖాళీ చేయమని అనుకోండి, ఖాళీ చేయండి. ప్రత్యామ్నాయ ఏర్పాట్లు ఏదైనా చేస్తే అది ఇక్కడికి వెళ్ళండి, లేదా సమయం తీసుకొని ఇస్తామన్నప్పుడు కూడా అది కూడా నమ్మొచ్చు. ఎందుకంటే లెటర్ ఉన్నప్పుడు నమ్మొచ్చు, లెటర్ లేదనుకోండి నమ్మడానికి ఆస్కారం ఉండదు. కాబట్టి దయచేసి ప్రజలు ఆలోచించండి, ప్రభుత్వానికి సహకరించండి, అదేవిధంగా మీకు కూడా ఇబ్బంది కలగకుండా చూసుకోండి. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రేపు కలుద్దాం. నమస్తే.